చెప్తున్నా, దేవుణ్ణి గెలిపించండి, దేవుని సంతోషపరచాలని చెప్తున్నాను. దేవునికి ప్రభువా నేనున్నానయ్యా, నీకు లోకం లేకపోవచ్చు, నామకార్థులు లేకపోవచ్చు, నేను ఒక్కడినే ఉన్నానయ్యా, యథార్థంగా భక్తి చేస్తానయ్యా, యథార్థంగా సేవ చేస్తానయ్యా, అయ్యా యథార్థంగా నా నడక, నా పడక, నా చూపు, నా ఆలోచనలు ఉంచుకుంటానయ్యా అని నువ్వు చెప్పగలిగితే చెప్తాడు, కుమారుడా నువ్వు నా కోసం ఉన్నావా, కుమార్తె నువ్వు నా కోసం ఉన్నావా అని ఆయన ఎంతో సంతోషిస్తాడు. బాప్తిసం అంటే ఏంటి తెలుసా? బాప్తిసం అంటే నేను నీ పక్షమే అని ప్రకటించడం. ఏంటి తెలుసా బాప్తి బాప్తిసం అంటే ఏంటి తెలుసా? నేను నీ వాణ్ణి, నువ్వు వంటోడు కాదు, ఈరోజు నేను నీ వెనకాల ఉంటాను అన్నట్టుగా నువ్వు ప్రకటిస్తున్నావు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ ఆదాము అవ్వలు ఏదైనా తోటలో ఏం చేశారంటే, యేసు దేవుడిచ్చినటువంటి వనరులు వాడుకున్నారు, దేవుడిచ్చినటువంటి అన్నీ తీసుకున్నారు, కానీ దేవుణ్ణి మాత్రం ఒంటరోని చేసేశారు. ఎప్పుడైనా మీకు అలా అనిపించిందా? మీ వాళ్ళు మిమ్మల్ని ఒంటరిగా వదిలేసి, ఒక ఆయన కారు కొన్నాడంట, కూతురు కారు కొంది వాళ్ళ నాన్న కోసం. కొన్న తర్వాత అందరూ బయటికి వెళ్తున్నారు, కానీ ఆ కన్న తల్లి అంటే కూతురుకు పడదు, ఆ కన్న తల్లి అంటే కూతురికి పడదు. సీటు ఖాళీగా ఉంది, డాడీ రా, తమ్ముడు రా, బీరకాయ పీసు రా అందగాని మమ్మీ రా అనలా. ఆ తల్లి ఎంత ఏడ్చిందో తెలుసండి? చాలా ఏడ్చింది. నా కూతురు.